నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు మంత్రి లోకేష్ సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ నుంచి ఇవాళ కూడా సమీక్ష కొనసాగిస్తున్నారు. నిరంతర పర్యవేక్షణ కృషి ఫలిస్తుండటంతో సిమికోట్లో చిక్కుకున్న 12 మందిని ప్రత్యేక విమానంలో అధికారులు ఉత్తరప్రదేశ్ బోర్డర్ సమీపంలో ఉన్న నేపాల్ గంజ్ ఎయిర్పోర్టుకు తరలించారు. యూపీ సరిహద్దు నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాల్లో లక్నో చేరుకోనున్నారు. లక్నో నుంచి హైదరాబాద్కు విమానంలో తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కాఠ్మండు సమీపంలో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడానికి అధికారులతో సమన్వయం చేసి లోకేష్ ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. నేపాల్లో చిక్కుకున్న వారు రాష్ట్రానికి సురక్షితంగా తిరిగి వచ్చి ఇళ్లకు చేరే వరకు సంబంధిత అధికారులు అంతా అలర్ట్గా ఉండాలని లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ఏపీ వాసులను సురక్షితంగా తీసుకువచ్చేందుకు లోకేష్ తీసుకున్న చర్యలపై వివరాలేంటి?
సుజాత, ఏదైతే మంత్రి నారా లోకేష్ నిన్నటి నుంచి నేపాల్లో తెలుగువారు చిక్కుకున్నారని తెలిసారు, అప్పటి నుంచి కూడా అనంతపురం పర్యటన రద్దు చేసుకుని వారిని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చేందుకు ఆయన బాధ్యత తీసుకున్నారు. సచివాలయంలోని మొదటి బ్లాక్ లో ఉన్న రియల్ టైమ్ గవర్నెన్స్ కేంద్రం నుంచి నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఎప్పటికప్పుడు బాధితులతో కూడా స్వయంగా వీడియో కాల్ మాట్లాడుతూ వారిని స్వస్థలాలకి రప్పించే ప్రక్రియ అనేది చేపట్టారు. గత రాత్రి ఈ కృషి ఫలించడంతో కొంతమంది బీహార్ వరకు కూడా తరలించడం జరిగింది. వాళ్ళ వారిని ప్రత్యేక విమానంలో వారి స్వస్థలాలకు చేర్చే ప్రక్రియ చేశారు. అలాగే చిక్కుకున్న మిగిలిన వారిని కూడా ఈ రాత్రిలోగా ప్రతి ఒక్కరిని వారి స్వస్థలాలకి చేర్చేలాగా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగానే ప్రతి 2 గంటలకి వారితో మాట్లాడటం, అలాగే వివిధ మొత్తం 12 ప్రాంతాల్లో కూడా ఈ 217 మంది వరకు తెలుగువారు చిక్కుకున్నారు అంచనాకు అధికారులు రావడంతో వారందరినీ ఒక చాటుకు తీసుకురావడం, సమీప విమానాశ్రయానికి తొలుత కాఠ్మండు దగ్గర నుంచి ప్రత్యేక విమానం ఏర్పాటు చేయడం, ఆ విమానం ద్వారా ఇవాళ కొంతమందిని తొలుత విశాఖలోను విజయనగరం వాసులు వారిని విశాఖ ఎయిర్పోర్ట్ లో దింపటం, ఆ తర్వాత మళ్ళీ ఈ కడప విమానాశ్రయానికి అదే ఫ్లైట్ రావటం వంటి ఏర్పాటు అనేది చేశారు. ఈ మధ్యాహ్నంలోగా ఈ ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే మిగిలిన వారు ఎవరైనా ఉంటే కనుక వారిని కూడా రాత్రిలోగా తమ తమ స్వస్థలాలకి చేర్చే చేపట్టారు. ఈ ఉదయం కూడా మంత్రి నారా లోకేష్ సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రానికి వెళ్లి ఈ సమీక్ష అనేది కొనసాగించారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు నిన్నటి నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఆ సీఎంతో సహా మంత్రి అనిత, అలాగే కందుల దుర్గేష్, అలాగే ఉన్నతాధికారులతో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రతి 2 గంటలకు ఒకసారి అప్డేట్ ఏంటి అన్నది నిరంతరం పర్యవేక్షిస్తూ వస్తున్నారు. ఇవాళ కూడా దీనికి సంబంధించిన ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మొత్తం 12 మందిని సిమికోట్లో చిక్కున్న 12 మందిని కూడా ప్రత్యేక విమానంలో అధికారులు ఉత్తరప్రదేశ్ బార్డర్ సమీపంలో ఉన్న నేపాల్ గంజ్ ఎయిర్పోర్ట్ కు తరలించారు. యూపీ బార్డర్ నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాల్లో వాళ్ళు లక్నో చేరుకోనున్నారు. అక్కడి నుంచి లక్నో నుంచి కూడా హైదరాబాద్ విమానంలో తీసుకొచ్చే ఏర్పాట్లు కూడా చేశారు. కాఠ్మండు సమీపంలో చిక్కున్న వారి తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు కూడా మరో ప్రత్యేక విమానం కూడా ఇవాళ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా కూడా రానున్నారు. ఎవరికైనా గుర్తింపు కార్డులు పోయినా లేకపోతే పాస్పోర్ట్ అది కూడా కోల్పోయినా ఈ గొడవల కారణంగా వారికి కూడా ప్రత్యేకంగా ఇక్కడి నుంచి వెంటనే ఎంబసీతో మాట్లాడుతూ వారికి యుద్ధ ప్రాతిపదికన తగిన కాగితాలు, అలాగే పాస్పోర్ట్ కోల్పోయిన వారికి కూడా ఇక్కడ తీసుకొచ్చే ఏర్పాట్లు ఇక్కడ చేసేలాగా కూడా మొత్తం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ ఆర్టీజీఎస్ కేంద్రంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి పర్యవేక్షించడంతో పాటు కూడా అటు ఢిల్లీలో ఏపీ రెసిడెంట్ కమిషనర్ కేంద్ర కార్యాలయంలో కూడా మరో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసి రెండింటి ద్వారా కూడా ప్రతి తెలుగు వారిని, ఆంధ్రప్రదేశ్ చెందిన వాసుల్ని ఈ రాత్రిలో తమ స్వస్థలాలకి మొత్తం ప్రభుత్వమే ఖర్చులు భరించి వారిని చేర్చేలాగా కూడా అన్ని ఏర్పాట్లను.
ధన్యవాదాలు కృష్ణ.